ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న మన TELANGANA SHABDAM న్యూస్ కి స్వాగతం. Subscribe to TELANGANA SHABDAM.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరొకసారి ఆ, గెలిచినంత ఆనందపరుస్తున్న జనాలు. అయితే ఎంతో కష్టంగా మా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒక బీసీ నాయకుడికి ఇచ్చి ఎమ్మెల్యే మీద ఒక బీసీ నాయకుడికి ఈరోజు ఆ, గెలవడం జరిగింది. దానికి ఎంతో కార్యకర్తలు, మా మిత్రులు కూడా చాలామంది పడకల నుంచి ఆ జూబ్లీహిల్స్కు పోయి పోయి ప్రచారం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు కూడా, లోకల్ బాడీ ఎలక్షన్లు ఎలక్షన్లో కూడా ఇదే ధీటుగా ఈరోజు ఆ, ప్రతిపక్ష పార్టీలకు బుద్ధి చెప్పినట్టుగా రేపు వచ్చే నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఇలాగే మన కార్యకర్తలను కలిసికట్టుగా ఇలాగే చేస్తే రేపు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా అత్యధిక మేరతో మనం గెలుపొందాలని కోరుకుంటున్నాను.
ఎన్నికల్లో అన్ని పార్టీలకు ధీటుగా నవీన్ యాదవ్ గారు అధిక మెజార్టీతో గెలవడం ఈరోజు మన పడకల్ గ్రామంలో ఎన్నో మా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన విలేజ్ ప్రెసిడెంట్ జల్లెల శ్రీశైలం యాదవ్ గారు, ఉపాధ్యక్షులు తిరుపతి గౌడ్ గారు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చే- చేయడం జరిగింది. మ- మనం కూడా పడకల్ గ్రామం నుంచి కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం మన కార్యకర్తలను శ్రీ జల్లెల శ్రీశైలం యాదవ్ గారు ఓటింగ్ స్టార్టింగ్ ప్రచార శైలిని ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి కార్యకర్తలకు ఈ యొక్క విజయాన్ని ఆ, విజయంలో పాలు పంచుకున్నందుకు మన పడకల్ గ్రామం తరపున పేరు పేరున ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.